Hi viewers, నేను గతంలో చెప్పున్నా యూట్యూబర్ల గురించి, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ల గురించి, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటారు, వాళ్ళకి ఏదో రీల్స్ చేసి ఫ్యాన్స్ ఉంటారు, ఇటువంటి వాళ్ళ గురించి నేను వీడియోలో ఇవ్వనండి ఇంక నుంచి అని చెప్పేసి. బట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన సందర్భం వస్తే ఇస్తానని చెప్పున్నా. ఇదిగో ఇప్పుడు అలా. బట్ వీడియో వచ్చేసి ఆమె గురించి కాదు, ఆమె లాంటి వారు ఇంకెవరైనా ఉంటే అసలు సినీ ఇండస్ట్రీ గురించి మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ థింగ్, ఆమె the family star సినిమాకు సంబంధించి సినిమా ఫ్లాప్ అయినందుకు ఆమె గతంలో తను పడ్డ బాధ ఏదైతే ఉందో దానికి రిజల్ట్ ఇది. ఒక రకంగా నా ఉసురు తగిలింది అన్నట్టు, లేదంటే నా శాపం తగిలింది అన్నట్టు, లేదంటే నాలాంటి వాళ్ళు ఇబ్బందులు గురి చేసినందుకు ఇది మీకు మీ రిజల్ట్ ఇది అన్నట్టుగా ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ఏంటంటే ఆమె రీల్స్ ఏదో చేస్తూ ఉంటారట. ఎలానో ఈ మూవీలో ఉన్నటువంటి టీంలో ఉన్నటువంటి ఒకరికి ఆమె పరిచయమో లేదంటే వాళ్ళకి వాంటగా పరిచయం చేసుకున్నారో తెలియదు. షూటింగ్ ఉంది పలానా రోజు హైదరాబాదు రావాలని అన్నారట. ఆమె వచ్చింది. సమ్ ఆమె హెల్త్ ఇష్యూస్ ఏదో ఉన్నట్టుగా ఉండి ట్యాబ్లెట్స్ అవి వేసుకున్న నుంచి కూడా ఏదో పోస్ట్లో రాసుకుంటూ వచ్చున్నారు. మెయిన్ ఆమె చెప్పిన దానిలో అసలు కంటెంట్ ఏంటంటే, షూటింగ్ రమ్మన్నారు, వెళ్ళా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ షూటింగ్ ప్రిమిసెస్లో ఉంచి జస్ట్ ఒక చిన్న సీన్ అంతే. అందులో కూడా మనకు డైలాగ్ కూడా లేదు. విజయ్ దేవరకొండతో ఒక సీను, అందులో నాకు డైలాగ్ కూడా లేదు. తీరా షూటింగ్ అయిపోయిన తర్వాత డబ్బులు అడుగున్నా. ఎందుకు? నేను అప్ అండ్ డౌన్, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఇక్కడ ఎక్కడ మరి స్టే చేశాను, అప్ అండ్ డౌన్ ఛార్జీలు, షూటింగ్లో పాల్గొనేందుకు డబ్బులు, అండ్ హోటల్లో స్టే చేసిన డబ్బులు, ఇవన్నీ అడిగా. నాకు ఏమీ ఇవ్వాల, వెళ్ళిపోమన్నారు. ఇంకేం చేస్తాం, వచ్చేసా. సరే సినిమా రిలీజ్ అయింది కదా, అందులో నేను కాసేపు కనపడతాను కదా, అది ఉన్న చాలు నేను అనుకున్నా. అది కాస్త ఎడిటింగ్లో లేపేశారు అంటూ ఆమె చెప్పుకొచ్చింది. ఆమె పేరు ఆశా బొర్రా are Asha some person. రీల్స్కు సంబంధించి కొంతమంది ఆర్టికల్స్ రాసిన వాళ్ళు ఏం చెప్పున్నారంటే ఈమె గురించి, ఆమె ఇద్దరు పిల్లలతో కలిపి రీల్స్ ఏదో చేస్తారట. నేను ఆమె అక్కడ తప్పుపడతా. వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ నేను చెప్పదలుచుకున్నది, సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక రకంగా వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో చేసిన తప్పే, నో డౌట్. బట్ ఇండస్ట్రీ అంటేనే ఇలా ఉంటుంది. ఎలా మేము మీకు అవకాశం కల్పిస్తున్నాం, మళ్ళీ మీరు డబ్బులు అడుగుతారేంటి అన్నట్టుగా ఉంటారు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు, అంతకుమించి ఇంకేంటి మళ్ళీ డబ్బులు అడుగుతారేంటి అంటారు. స్క్రీన్లో మేము రాలేదు కదా అని మీరు అంటే, అరే అరే షూటింగ్కి వచ్చినావు, హీరోతో మాట్లాడు, కాసేపు అక్కడ ఉన్నావు, అందరం క్లోజ్గా చూసావు, ఇంకేంటి అంటాడు. ఇలాగే ఉండింది ఇండస్ట్రీ. నేను బ్రాండింగ్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నేను చాలామందిని గమనించాను. I swear, నేను మరలా చెప్తున్నా, ఎదురు ఎంత పెద్ద స్టార్ ఉన్నా ఇప్పటికీ ఎప్పటికీ నేనేంటో నా పనేంటో చూసుకుంటా. అతను ఎంత పెద్ద స్టార్ అయినా కావచ్చు కాక, నాకు మాత్రం నార్మల్ పర్సనే. కాకపోతే మంచి వ్యక్తి అనుకోండి, కాసేపు మాట్లాడతాం, లేదంటే నా పని ఏదో ఉందనుకోండి నేను డిస్కస్ చేస్తే వెళ్ళిపోతాను, అంతే. నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇది అర్థమైంది.
నేను పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నా, మహేష్ బాబు సినిమాలు చేస్తున్నా, రవితేజ సినిమాలు చేస్తున్నాను, నాగార్జున మూవీ, నాగార్జున వచ్చి కింగ్ మూవీ, పవన్ కళ్యాణ్ వచ్చేసి పులి మూవీ, అండ్ రవితేజ్ వచ్చేసి నేనింతే మూవీ, మహేష్ బాబుది వచ్చేసి అప్పుడు ఖలేజా. వెనకాల కొన్ని కొన్ని బ్రాండ్లు మీకు కనిపిస్తుంటాయి, వాళ్ళు వాడే వెహికల్ సంబంధించి కానీ, వెనకాల కనపడే కట్అవుట్స్ రిలేటెడ్ కానీ. సో అవి సినిమాలు ఇన్కార్పొరేట్ చేస్తుంటారు బ్రాండింగ్. సో మేము బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా ఉంటాం సినిమా వాళ్ళకి అండ్ ఆ కార్పొరేట్ బ్రాండ్స్ వాళ్ళకి, వాళ్ళ మధ్య టైఅప్ అనేది చేసి ఆ కార్పొరేట్ బ్రాండ్స్ సినిమాలో కనిపించేటట్టు, లేదా అవి వీళ్ళు వాడేటట్టు, లేదా మధ్యలో డైలాగులు. కింగ్ మూవీ ఉందా, అందులో టాటా డోకోమో ఫోన్లకు సంబంధించి యూజ్ చేస్తారు, సారీ టాటా ఇండికామ్ అన్నది యూజ్ చేస్తారు, టాటా డోకోమో కూడా కనిపించినట్టుంది. Tata Winger main, Tata Winger వెహికల్లో వీళ్ళు వెళ్తుంటారు అప్పుడప్పుడు. ఏ వెహికల్ రా మస్తుందిరా అని చెప్పేసి అంటూ ఉంటారు. నేను అమౌంట్ చెప్పను కానీ దానికి కొన్ని లక్షలు అనమాట ఒక డైలాగ్కి. సో అప్పుడు వెళ్ళినప్పుడు నేను చూస్తూ ఉన్నా, నిజమే, ఓ చిన్న సీన్ తీయటానికి రోజంతా తీసుకుంటారు, టేకుల మీద టేకులు. పూరి జగన్నాథ్ నేనింతే మూవీ, సారథి స్టూడియోలో సెట్, ఎంత త్వరగా అయిపోయిందంటే మూవీ, నేను షాక్ అనమాట. ఎందుకు త్రివిక్రమ్ సినిమా కలేజా చిన్న సీన్ అండి, రామోజీ ఫిలిం సిటీలో సెట్, మిడ్ నైట్, చిన్న సీన్ అంతే అయిపోయింది ఆ రోజు. అలాగే పవన్ కళ్యాణ్ పులి మూవీ, అది కూడా షూటింగ్ గట్టిగానే నడిచింది. అంటే కొంతమంది డైరెక్టర్లు ఉంటారు, వాళ్ళ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్, అసోసియేట్ డైరెక్టర్ ఉంటారు కదా. ఆ టీం అంత ఎంత కరెక్ట్గా ఉంటారంటే స్క్రిప్ట్ కానీ, తర్వాత కంటిన్యూషన్ కానీ, ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ మొత్తం కోఆర్డినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. వన్స్ షూటింగ్ లొకేషన్లో ఉన్నారు అంటే అక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయటాలు, ఆడకొచ్చి సీన్లు బట్టి పడితే ఇలా ఉండవు అన్నాడు. అన్నీ రెడీ ఉంటాయి. డైరెక్టర్ రాగానే ఓకే రెడీనా అని కెమెరామెన్ అనగానే యా రెడీ అనగానే సీన్ ఇది ఓకే గో హెడ్ అంటారు, ఇంకంతే, టక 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 అయిపోయింది. ఈ విషయంలో పూరి జగన్నాథ్ తోపు అంతే. పూరి జగన్నాథ్ సినిమాల్లో అనగానే అసలు ఎంత ఫాస్ట్గా అంత ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంటాడు, ఆ టీం అనేది కరెక్ట్గా ఉంటారు వాళ్ళు. ఇక మిగతా వాళ్ళు అన్నప్పుడు అది రాలేదు, ఇది రాలేదు, కంటిన్యూ లేదు, అది మిస్ అయింది, ఇది మిస్ అయింది, లాగుల మీద లాగులు అయిపోతూనే ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, మీరు సినీ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని అనుకుంటే మీకు ఖచ్చితంగా వెనకాల ఎవరో గాడ్ ఫాదర్ లాంటి వాడు ఉండాలి, లేదా మీకు బయట సొసైటీలో వచ్చేసి మంచి పేరు ఉండాలి, అండ్ మీకు అన్నిటి మంచి టాలెంట్ అనేది ఉండాలి. ఓకేనా? అప్పుడే మీరు సంపాదించడం సెటిల్ అవ్వడం జరిగింది. అదర్వైజ్ సేమ్ ఇందా చెప్పినట్టే మీరు కాసేపు కనపడడానికే మీరు నానా రకాల కష్టాలు పడాలి. ఆ కాసేపు కనిపించిన దానికి మళ్ళీ వాళ్ళు డబ్బులు ఇస్తారు ఎవరో తెలియదు. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎవరు. కొన్ని సందర్భాలు నిన్ను వాడుకుంటారు మరలా వాళ్ళు డబ్బులు కాబట్టి. ఎవరు అంటే అసిస్టెంట్ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్లు, ఆ సినిమాలో పనిచేసే మిగతా వాళ్ళు.
మీకు అర్థమవుతుందా? ఆడైనా మగైనా చిన్నైనా పెద్ద అయినా, మీరు ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా, అండ్ మీకు వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ అయినా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, మీరు అందంగా ఉన్నా అందంగా లేకపోయినా, సినిమా అంటే పిచ్చున్నా, సినిమాలో కనపడాలని కాసేపని మీరు అనుకున్నా, సినిమా హీరోల్ని హీరోయిన్ మీరు నెత్తిన పెట్టుకునే బ్యాచ్ అయితే ఖచ్చితంగా మీరు ఇబ్బందులు పడక తప్పదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీరు ఒక చిన్న సినిమాలో నటించాలన్నా అండ్ డబ్బులు మీరు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు. వాళ్ళు ఎవరు, వాళ్ళు ఇచ్చేటట్టయితే వాళ్ళే ముందుగా ఇదిగో అప్ అండ్ డౌన్ టికెట్లు బుక్ చేస్తున్నాం, టికెట్స్ పంపుతారు, ఇదిగో పలానా హోటల్ దిగమని చెప్పేసి వాళ్ళే చెప్తారు. అవన్నీ మీవి కనుక అయినట్టయితే చివరిలో బిల్లు పెట్టి డబ్బులు ఇస్తానంటే అవి రావచ్చు రాకపోవచ్చు, ఇచ్చేవాళ్ళు ఉంటారు బట్ తక్కువ ఉంటారు. ఇండస్ట్రీ అంటే అలాగే ఉండేది. మీకు బండ్ల గణేష్ సంబంధించి మీరు అబ్జర్వ్ చేయండి, అతను బయట ఎలా మాట్లాడతాడు, అతనికి సంబంధించి కొంతమంది ఓపెన్గా కొన్ని సందర్భాలు చెప్పున్నారు సరిగా రెమ్యూనరేషన్ ఇవ్వడని. అంతెందుకు పవన్ కళ్యాణ్ చెప్పినట్టున్నాడు, ఎంతైతే నాకు ఇవ్వాల్సి ఉంటుందో అంత ఇవ్వలేదని చెప్పేసి నవ్వాడు. అండ్ ఇతనికి సంబంధించి కూడా మరికొంతమంది కొన్ని రకాలుగా అన్నారు. బట్ ఇప్పటికి బండ్ల గణేష్ డిమాండ్ అలా, I mean ఆయన యొక్క బ్రాండ్ అలాగే ఉంది. ఎలాగా మనోడు మంచి హీరోని పడతాడు, మంచి డేట్స్ పడతాడు, మంచి డైరెక్టర్ని పడతాడు, తీస్తే గెట్ సినిమాని తీస్తాడు రా అని. ఎస్, ఫైనాన్షియల్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, మళ్ళీ ఆ ఇష్యూస్ వచ్చి చెక్కులు బౌన్స్ అయ్యి మళ్ళీ ఆ తలనొప్పులు ఉంటూనే ఉంటాయి. ఒక కామన్ మ్యాన్గా కావచ్చు, మీరు మంచి ప్రొఫెషన్లో ఉండొచ్చు కాక సినిమాలో నాకు నటించాలని అనిపించినప్పుడు మీకు ఆ సినిమాలో కరెక్ట్గా పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి. అప్పుడు మీకు గౌరవం అనేది ఉంటుంది. Then ఆ సినిమాలో మీ సీన్ కనిపించిద్ది, మీకున్నటువంటి ఆ కొద్దిపాటి కోరిక తీరింది. అదర్వైజ్ సినీ ఇండస్ట్రీలో నేను ఓపెన్గా చెప్తున్నా, నేను పడ్డ ఇబ్బంది. కింగ్ మూవీ సెట్లో నాగార్జున గారు అలాగా, శ్రీను వైట్ల అలాగా, I think దానికి సమ్ రెడ్డి ఆ సినిమాకి సంబంధించి ప్రొడ్యూసర్ వాళ్ళట్లా, అండ్ నేను మాకు ఎక్కువ వచ్చేసి ఆర్ట్ డైరెక్టర్ ఉంటారు కదా, సెట్టింగ్ మొత్తం వేసేవాళ్ళు, వాళ్ళతో మాకు ఎక్కువ పని ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఏది కనపడాలి ఏంటి లైక్ అలా. And assistant director associate director ఉంటారు, వాళ్ళతో పని ఉంటుంది, డైలాగ్లో మార్పులు ఏమైనా చేయాలా లైక్ ఎలా ఏంటి అని. Then వాళ్ళతో ఉండేది ఒక సమ్ టైమ్స్ వీళ్ళతో కలిసి లంచ్ చేయటంగా చాలా ఉండేది. ఆల్మోస్ట్ అన్ని చోట్ల అలాగే ఉంది. ఓ రోజు నేను ఇంత మూవీ సారథి స్టూడియో సెట్ కదా, నేను నా పాటికి ఆర్ట్ డైరెక్టర్తో మాట్లాడుతూ ఉన్నా. ఈలోపు అక్కడ వచ్చేయండి అసలు వాడి హడావుడి హడావుడి కాదు, ఏ బాబు వస్తున్నారు జరగండి జరగండి జరగండి, నన్ను తోసాడు పక్కాడు. నాకు మామూలుగానే భయంకరమైనటువంటి హెడ్ స్ట్రాంగ్ మెంటాలిటీ, నా సెల్ఫ్ రెస్పెక్ట్లో ఇంకా పీక్స్ అనమాట. నా వల్ల కాదు సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటే. ఆ క్షణం కోపం వచ్చింది కదా నాకు, ఎవడ్రా నువ్వు అని లాగిపెట్టి కొట్టంత కోపం వచ్చింది. కోపంగా పక్కకు పడిపోయినంత పని అయిపోయింది నాది. ఇమ్మీడియట్గా లేచి ఎవడ్రా నువ్వు అన్నట్టుగా ముఖంలో సీరియస్గా కనిపించింది. ఇమ్మీడియట్ ఆర్ట్ డైరెక్టర్ అన్నాడు, ఆగండి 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 అని సైగ చేశాడు. ఆగి Then Raviteja వచ్చాడు, కూల్గానే వాళ్ళు కూర్చున్న వాళ్ళు, ఇంకా మా పని వచ్చి ఆ సెట్ దగ్గర ఉంది. వాడు అప్పుడు హడావుడి చేస్తే వాడు వెళ్ళిపోయాడు. దేవుడు, ఆ సినిమాలో క్యారెక్టర్ కూడా ఉంది ఆడిది. నేను అనుకున్నా, ఏరా ఒక చిన్న క్యారెక్టర్ కోసం ఇంత బిల్డప్ ఇవ్వాలి నువ్వు, ఏం కర్మరా బాబు అనుకున్నా. తర్వాత సరే ఆ డేటా చెప్పున్నాడు, ఇండస్ట్రీలో ఇటువంటి వాళ్ళు ఉంటారండి. హీరోలు వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకు ఉంటారు, వాళ్ళ చుట్టూ వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు. కానీ ఇటువంటి హడావుడి బ్యాచ్ ఉంటారు. సార్ సార్ మొత్తం నేనే చేస్తాను బాబు, బాబు మీరు వస్తున్నారంటే ఈ మాత్రం ఉండొద్దా బాబు, ఈ హడావుడి బ్యాచ్ ఉంటారండి. మన పని మనం చేసుకోవాలి, కొంచెం వాళ్ళకి మనమే దూరంగా ఉండాలండి అని చెప్పుకొచ్చాడు. Then realise అయ్యారు, ఇటువంటి ఇండస్ట్రీలో పాపం అసలు ఆ హీరోయిన్లు ఎన్ని కష్టాలు పడితే ఈ స్టేజ్కి వచ్చారనిపించింది. ఇక క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళ కష్టాలు అన్నీ ఇన్ని పాపం ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళవైనా అంతే ఉంటాయి, బట్ ఆడవాళ్ళు పాపం ఇంకా ఇబ్బందులుగా ఉంటాయి. ఇంకెంతకుమించి నేను చెప్పలేను. సో వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. సినిమా మీద పిచ్చున్నా, సినీ ఇండస్ట్రీలో ఎదగాలని కోరికలున్నా, జనానికి కనిపించాలి, హీరోలతో ఫోటోలు దిగాలి, హీరోయిన్తో ఉండాలని మీకు ఏమాత్రం ఉన్నా ఇబ్బందులు పడక తప్పదు, మీ జేబులో డబ్బులు వదిలించుకోక తప్పదు. అండ్ సమ్ టైమ్స్ ఇంకా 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 ఎన్నెన్నో సమస్యలు. నేను చెప్పడం చాలా క్లారిటీ చెప్పాను, మీకు అర్థమవుతుంది, మీకు అర్థం చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఇప్పటికైనా మీరు డబ్బు పెట్టి టిక్కెట్ కొంటే ఆ డబ్బులతో నిర్మాత మరల ఇంకో సినిమా తీస్తే అప్పుడు ఆ హీరోలని హీరోయిన్లని ఉంటారు. మీరు డబ్బు పెట్టి టికెట్ కొనలా, మీరు సినిమా చూడలా, దాన్ని ఆ నిర్మాతకు డబ్బులు ఎరలా, ఇంక సినిమా ఏం చేస్తాడు? దాన్ని హీరోలు హీరోయిన్లు ఎక్కడ ఉంటారు? ఇంకా ఏదో పని చేసుకోవాలి వెళ్ళి. ఇంకా అంటే ఏంటి, మీరు ఎవరినైతే హీరోలు హీరోయిన్లు అనుకుంటున్నారో వాళ్ళంతా ఓ రకంగా మీరిచ్చే డబ్బుల దగ్గర బతుకుతున్న వాళ్ళు. Got it? ఇలాగే ఆలోచించి ఇలాగే ఉండండి. వాళ్ళకి నటన వచ్చు, నటన చేస్తున్నారు. నేను తప్పు పట్టను, నటించడం చాలా కష్టం, ఓకేనా? I know that. So వాళ్ళకి నటించడం వచ్చు, నటన చేస్తున్నారు. మీరు ఏ పని అయితే చేసుకుంటారో ఆ పని మీది, అంతే తప్ప వాళ్ళని ఓవర్గా ఇమాజిన్ చేసి నెత్తినైతే పెట్టుకోండి, అది మీ తప్పు అయింది. అండ్ ఈమె ఎవరైతే పడ్డ ఇబ్బంది అయితే ఉందో పాపం తెలియనట్టుంది ఇంట్రెస్ట్ గురించి, అందుకే పాపం అటువంటి ఇబ్బంది అయితే పడింది.